మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
vinayaka chavithi పండుగకు మట్టి వినాయకులను పూజించాలని డీఎస్పీ అన్నారు. జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో స్థానిక హైదరాబాద్ రోడ్లో ఏర్పాటు చేసిన శిబిరంలో మట్టి వినాయకులను డీఎస్పీ శివరాంరెడ్డి, ఎస్ఐ నాగరాజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి వినాయకుల వలన పర్యావరణ పరిరక్షణ, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుందన్నారు. జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా జగిని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ పండుగ కూడా వినాయకులను పంపిణీ చేస్తామన్నారు. మట్టి వినాయకులను పూజించాలని కోరారు. అలాగే తమ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో two town S I నా డాక్టర్ జగిని ఆదిత్య, దియాన్, అవ్యుత్, పోలీస్ సిబ్బంది విక్రమ్, నిఖిల్, రవి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వాతావరణంలో భద్రంగా ఉత్సవాలు జరుపుకోవాలి, నవరాత్రులు జరుపుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరఫున, టూ టౌన్ నల్గొండ పోలీసు వారి తరఫున కోరుకుంటున్నామండి. అట్లాగే అందరూ కూడా మట్టి విగ్రహం పెట్టుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. పర్యావరణ స్పృహతోటి, పర్యావరణం మీద ఉన్న ప్రేమతోటి జగిని మన వెంకన్న గారు ఎప్పటి నుంచో ప్రతి ఏటా కూడా మట్టి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మా పోలీసు వారి చేతి నుంచి ఈ మట్టి విగ్రహాలు ఇప్పడం కూడా చాలా సంతోషం. సో అందరికీ కూడా గణేష్ ఉత్సవాలు చాలా శాంతియుతంగా మంచి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి.
నువ్వు కూడా ఉండు.
ఏ మీరు ఇటు రండి. తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవద్దు.
అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. తొలి దేవుడు మన వినాయకుడు. పర్యావరణం కాపాడండి, పారిశుద్ధ్యాన్ని కాపాడండి అని చెప్పేసి మనము ఎలా అయితే అనుకుంటున్నామో, ఈ పర్యావరణం గురించి గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఉచిత మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా జైనీ డెంటల్ కేర్ తరపు నుంచి ఇదే ప్లేస్లో ఇక్కడ కూడా ఇస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా నాగరాజు గారు వచ్చారు, ఎస్ఐ గారు, అలాగే డిఎస్పీ శివరాం రెడ్డి గారు వచ్చారు. వీళ్ళందరిలో ప్రజల్లో అవగాహన పెంచడానికి మేము ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగిస్తున్నాము. దేవుడి దయ వల్ల ఇంకా కూడా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగించాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాము. పర్యావరణాన్ని కాపాడండి, మట్టి వినాయకులను వాడండి.
నల్గొండ పట్టణంలో బ్రహ్మంగారి గుట్టపై గల కనకదుర్గ ఆలయంలో అమ్మవారి దశాబ్ది ఈ కార్యక్రమంలో
యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి యాదాద్రి శుక్రవారం సాయంత్రం ప్రారంభమైనాయి.
మాదగోని.